చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news24.
కనబడతాడు.
చూడడానికి పోతే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకుంటా ఉన్నారు. మరి.
తెలంగాణలో ఏ విధంగా అయితే కమిషన్ల పాలన నడుస్తున్నదో రామగుండంలో కూడా కమిషన్ల కోసమే పనులు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉన్నది. ఇలా కమిషన్ల కోసం పనుల కోసం మాట్లాడడమే కాకుండా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులను బదనాం చేసేటువంటి ఒక కుట్ర కూడా రామగుండంలో జరుగుతూ ఉన్నది. మొన్నటికి మొన్న చౌరస్తాలో హరీష్ రావు గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడంతో పాటు ఇక్కడ రూపాయి పెడితే ఆటానికి కూడా పనికిరానటువంటి మనుషులు హరీష్ రావును దొంగ అని మాట్లాడిండ్రు. దాని మీద మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం. ఇప్పటి వరకు మరి చర్యలు ఏం తీసుకున్నారో సిఐ గారు ఏందో దాని విషయం మేము తర్వాత తెలుసుకుంటాం. అయితే హరీష్ రావు గారు మాట్లాడింది ఏంది? అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాన్నే దీనిపైన సమాధానం చెప్పండి అని మాట్లాడారు. థర్మల్ పవర్ కాదు, గ్రీన్ ఎనర్జీని పెంచుతాము అని అన్నారు. మరి 3 పవర్ ప్లాంట్లను క్యాబినెట్ ఆమోదం చెప్తున్నటువంటి క్రమంలో రామగుండం, మక్తలు, పాల్వంచ చెప్తున్నటువంటి క్రమంలో ప్రజల మీద భారం పడబోతా ఉన్నది. ఇది ఏం పాలన చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు? ఏం పాలన చేస్తున్నారు భట్టి విక్రమార్క గారు? మన కండ్ల ముంగట కనిపిస్తూ ఉన్నది. ఎన్టీపీసీ 2400 మెగావాట్ల కరెంటును ఇస్తా అంటే మీరు తీసుకున్నది 800, మిగతా 1600 ఎందుకు తీసుకోలేదు? 1600 ఇస్తాము అని ఎన్టీపీసీ ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చింది. అసలు ఏం నయా పైసా ఖర్చు లేకుండా మీరు ఎలా 10,800 కోట్ల రూపాయలతోని జెన్కో పవర్ ప్లాంట్ను పెడతా అన్నటువంటి క్రమంలో ఆ డబ్బులకు 25% జెన్కో ఇస్తుంది, 75% ప్రభుత్వమే పెట్టాలి. వీటన్నిటికీ మిత్తి వడ్డీలు ఎవి లేకుండా ఎన్టీపీసీ రూపాయి అది లేకుండా 4 రూపాయల 70 పైసలకే పవర్ ఇస్తా అని చెప్పేసి చెప్పింది ఒక యూనిట్కు. ఇవాళ జెన్కో డిపిఆర్లో ఏం చెప్పింది? 10,800 కోట్లకు సంబంధించి 7 రూపాయల 70 పైసలు పర్ యూనిట్కు పడుతుంది అని చెప్పేసి చెప్పింది. తేడా ఎంత? 3 రూపాయల తేడా ఉన్నది కదా. మరి 3 రూపాయల తేడా అంటే ఒక యూనిట్కు 3 రూపాయల తేడా అంటే 800 యూనిట్లు. 800 యూనిట్ల లెక్కన మనం చూస్తే దీనికి 3,285 కోట్ల భారం పడుతుందని ఖర్చు అవుతుంది, దీని మీద భారం పడుతుందని హరీష్ రావు గారు చెప్పినారు. టోటల్ 20 ఏళ్లలో చూస్తే 32,000 కోట్లు 25 సంవత్సరాలకు అగ్రిమెంట్ చేస్తున్నారు. ప్రజాధనం దుర్వినియోగమవుతున్నది అని ప్రశ్నిస్తే ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు పవర్ ప్లాంట్ వద్దంటారు అని మాట్లాడుతారు. ఇదేనా ఎన్నికలప్పుడు గిట్నే అబద్ధాలు ఆడి గెలుసుడు, గెలిచిన తర్వాత కూడా అబద్ధాలు ఆడుకుంటున్నాడేనా? ఎందుకు ఇంత ప్రజలను వంచించి మోసం చేసేటువంటి మాటలు మాట్లాడుతున్నారు? దీనిపైన సమాధానం చెప్పాలి, ముఖ్యమంత్రి చెప్పాలి, దాని మీద భట్టి విక్రమార్క గారు చెప్పాలి, ఎమ్మెల్యే గారు కూడా చెప్పాలి. కానీ ఇది తప్పించుకోవడం కోసం ఈ ప్రజల మీద పెట్టేటువంటి భారాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా ఓ నాటకాలు ఆడుతున్నారు. మేము పవర్ ప్లాంట్ ఎన్నడూ వద్దనలే, రామగుండంకు రావాలి మళ్ళీ ఎలుగు అని 10 ఏళ్ల కిందనే మేము పెద్ద ఎత్తున పాదయాత్ర చేసినాం. మేము 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ జెన్కో దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వచ్చినాం, ఢిల్లీకి పోయినాం. మీ హయాంలోనే బంద్ అయింది, మీరే బాధ్యులు దానికి. మీ హయాంలోనే బంద్ పెట్టిర్రు. ఇలా ఏ పవర్ హౌస్ బంద్ పెట్టారు? అన్ని బంద్ పెట్టింది మీరే కదా. ఇట్లా చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసము మీరు చేసేటువంటి కమిషన్ల కోసం చేసేటువంటి దందాను ప్రజలకు తెలియకుండా ఇలా చేయడం కోసము ఇలా హరీష్ రావు గారి దిష్టిబొమ్మ దగ్ధం చేస్తారా? ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు ప్లాంట్ వద్దనని ప్రచారం చేస్తారా? మేము వద్దంటలేం, కానీ ఇలా ఎన్టీపీసీ పెడతా అంటున్నది. మీరు ఎందుకు అది కాదన్నారో చెప్పండి ఒకసారి దాని మీద. మేము ఎందుకు పవర్ ప్లాంట్లు వద్దంటాం? మీరు kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 24 గంటలు ఉచిత కరెంటు, ప్రతి ఒక్క ఇంటికి కూడా అసలు రెప్పపాటు కూడా కరెంటు పోకుండా ఉన్నటువంటి పరిస్థితి. మీ హయాంలో ఒక ఇంటికి పోయి అడగండి, kcr గారు ఉన్నప్పుడు కరెంటు కరెక్ట్ ఉండేనా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక కరెంటు ఉండేనా అని ఏ ఇంటికైనా పోదాం, అడుగుదాం పదండి. ఇవాళ దీని మీద హరీష్ రావు గారు సవాల్ విసిరిర్రు. విద్యుత్తుకు సంబంధించినటువంటి ప్లాంట్ల విషయంలో మీరు మాట్లాడి వక్రీకరించేటువంటి మాటల మీద దానికి సవాలుకు సిద్ధమంటే చర్చకు సిద్ధం పదండి. చర్చకు సిద్ధమా ఎమ్మెల్యే గారు, భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు? ఈ చర్చకు సిద్ధమైతే మేము చర్చకు సిద్ధమని డేటు టైము ప్రకటించండి. హరీష్ రావు గారు మేమందరం కూడా ఆ చర్చకు వస్తాం. కానీ ప్రజలను ఇట్లా మభ్యపెట్టే విధంగా, ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా కాంగ్రెస్ నాయకులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ మాట్లాడొద్దని నేను హితవు చెప్తా ఉన్నాను.